Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Swamiji, my question is, we have read that Arjun is very highly concentrated and he has to focus on eyes of bird. And Bhima also has a heavy strength equal to thousand ele- elephants. And Hanuman has a strength, he can fly to Sri Lanka. Why, where that power has gone? Why can't we bring that power to again now, nowadays Olympics? Thank you, Swamiji.
అక్కడ కూడా పాలిటిక్స్ జరుగుతుంది నాయన. ఒలింపిక్స్కి వెళ్ళేటప్పుడు కూడా జరిగింది పాపం, అన్యాయంగా వీళ్ళని అవసరం లేని వాళ్ళని వీళ్ళని వాళ్ళని ఏదో చేసేసి ఇక్కడ మళ్ళీ అక్కడ పాలిటిక్స్, డబ్బు, అక్కడ డబ్బు పనిచేస్తుంది, సంపద పనిచేయటంలే. ముఖ్యంగా యువకుల్లో యువతుల్లో నేను ఎనిమిది రోజులు సింగపూర్కి వెళ్ళేసి వచ్చాను, మధ్యరాత్రి తిరిగి వచ్చాను. అక్కడ చేసింది ఏమిటంటే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ప్రతి యువకుడు ఆర్మీలో ట్రైనింగ్ తీసుకోవాలి. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ప్రతి యువకుడు సింగపూర్లో పుట్టినవాడు టూ ఇయర్స్ కంపల్సరీ ట్రైనింగ్ తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, ఆ spirit of sport, spirit of dedication, spirit of ఒక సర్వీస్ అండ్ డిగ్నిటీ అవన్నీ అతనిలో పెరిగి he will bring laurels to the society. Second point ఏమిటంటే ఈ ప్యూరిటీ ఆఫ్ మైండ్, ప్యూరిటీ సైకాలజీలో one of the most thing is the negative thoughts. బ్రహ్మచర్యం లేని దానివల్ల అతని ఇదంతా నాశనం అయిపోయి అట్రాక్షన్స్లో డిస్ట్రాక్షన్స్ ఇదైపోయి అతని క్వాలిటీ ఆఫ్ the స్పోర్ట్లో కూడా తగ్గిపోతూ ఉంది. అది కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. కాన్సన్ట్రేషన్ అది ఎక్స్టర్నల్ కాదు, it's more of an internal drive. ఎప్పుడైతే ఆంతరిక మనస్సు శుద్ధమయ్యి అతని బ్రహ్మచర్యంతో అతని మంచి పట్టుదలతో తపస్సుతో చేస్తున్నాడో అది రియల్ సక్సెస్ తీసుకొస్తుంది. సో నవభారత నిర్మాణంలో vivekananda చెప్పింది, first let us work on the purity of the boys, the brahmacharya of the boys at least for twelve years. అప్పుడు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. చిన్న వయసు నుండే మన బ్రహ్మచర్యానికి వాళ్ళు ఎక్కువ ఇదిచ్చేవారు, ప్రోత్సహించేవారు గురుకులాల్లో. పన్నెండో సంవత్సరానికి అప్పుడు అతనికి ఎంట్రీ పాయింట్ గురుకులంలో పన్నెండు, at the age of twelve residential school. Next twelve years గురురేవ పరబ్రహ్మ, గురువే మాత గురువే పిత, అక్కడే అతనికి అంద శిక్షణ. ఏజ్ ఆఫ్ ట్వంటీ ఫోర్ అతను గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వస్తాడు. ఆ ట్వంటీ ట్వెల్వ్ ఇయర్స్లో నేను ఒక చోట చదివాను వేదిక్ టైమ్స్లో, ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ యువకులు ఎవరెవరు చేరారో వాళ్ళు ఎంతవరకు డిసిప్లిన్, శక్తి, ఆ తపస్సు చేయాలంటే గాయత్రి మంత్రం which takes about thirty seconds to repeat, రోజుకి పన్నెండు వేల సార్లు, పన్నెండు వేల నంబర్ ట్వెల్వ్ థౌజండ్ టైమ్స్ వాళ్ళు రిపీట్ చేయాలి ఫర్ సిక్స్ మంత్స్. తర్వాత వాళ్ళకి మెయిన్ శిక్షణ ఇచ్చేవారు, ఆర్మీలాగా అది. అప్పుడు అర్జునుడు ఏమిటి, భీముడు ఏమిటి, మహా వీళ్ళు గో గోల్డ్ మెడలిస్ట్ అందరూ తయారయ్యారు ఆ విధంగా. They were cut off from the attractions and distractions and concentrate only on that profession by the purity of mind and brahmacharya. ఈ కాలంలో ఏమైపోయింది, అది బ్రహ్మచర్యం గురించి మాట్లాడితే అది అరబిక్ వర్డ్ లాగా ఫ్రెంచ్లో వర్డ్ లాగా పిల్లలు భయపడిపోతారు, తల్లిదండ్రులు భయపడిపోతారు. దాని ద్వారా దాన్ని vivekananda అడుగుతారు, ఈ భద్రాచ గోదావరి దానికి డ్యామ్ లేదు, ఇది లేదు, బ్రహ్మపుత్ర వేలాది లక్షల లక్షల క్యూసెక్స్ ఎంత వేస్ట్ అయిపోతుంది ఎనర్జీ. దాన్నే ఒక ఆనికట్ట వేసి దానికి బ్యారికేడ్లు వేసి అగ్రికల్చర్ అబ్దుల్ కలాం ఎంత కృషి చే ప్రయత్నించారు, connect the river waters in the country అని. అప్పుడు దాని ఒక పవర్ ఎంత ఉంటుంది ఫర్ అగ్రికల్చర్ కానీ ఫర్ హైడ్రో ఎలక్ట్రిసిటీ కానీ. సో మనలో కావాల్సింది ఆ unity in personal life, Tejas, Ojas, వీర్యం. అది ఏ డిపార్ట్మెంట్లో పెట్టినా కూడా అక్కడ ఆనందంగా సక్సెస్ఫుల్గా ఉంటారు. సో అందుకే ఇలాంటి ఆఫ్ క్యాంపస్ ట్రైనింగ్ తీసుకోవాలి. ఆఫ్ క్యాంపస్ స్కూల్ కాలేజీలో సాధ్యం అవటం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎన్ఈపి వచ్చి దాంట్లో కొంచెం యోగా నేర్పించాలి, కొంచెం ధ్యానం నేర్పించాలి, కొంచెం ఆరోగ్యం గురించి పట్ల నేర్పించాలి. టెక్నికలీ పిల్లలు క్వాలిఫైడ్గా ఉన్నారు, మారలీ వాళ్ళు క్వాలిఫైడ్ లేరు, టెన్షన్లోకి వెళ్ళిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, అడిక్షన్స్కి వెళ్ళిపోతున్నారు. దాని నుంచి అడ్డుకట్టాలని చెప్పి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇదవుతున్నారు. పూర్వకాలం నుంచి అది వచ్చింది. మేము మా residential schools, Ramakrishna mission residential స్కూల్స్లో ఇది చిన్న ప్రయత్నం చేస్తున్నాం. నార్త్ ఈస్ట్లో కావచ్చు, దక్షిణ భారతంలో కావచ్చు, తర్వాత ఉత్తర ఉత్తరప్రదేశ్లో కావచ్చు, ఎక్కడెక్కడ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో ఈ పాజిటివ్ ఎడ్యుకేషన్ ఇచ్చి పిల్లల్ని ప్రోత్సాహి. ఇప్పుడు మన ఇండియన్ టీంలో సాయి సుదర్శన్ అని లెఫ్ట్ హ్యాండర్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ కింద, అతను ఎవరు? మా vivekananda కాలేజీ రామకృష్ణ మిషన్లో చదివినవాడు, థర్డ్ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు ఇంకా. అతను అడిగితే the training that I got for three years in the discipline of Ramakrishna Mission took me to the higher levels of excellence. So అమ్మాయి ఏమంది, తను షూటింగ్ ఆర్చరీ, తను తను ఏమంది, భగవద్గీత చదువుతూ చదువుతూ మనస్సులో ఆ కాన్సన్ట్రేషన్ ఆ ఇది నాకు పెరిగింది, ఆ విశ్వాసం పెరిగింది. సో ఎవరెవరు ఈ వివిఎస్ లక్ష్మణ్ గారు ప్రతిరోజు భగవద్గీత అతని గ్రీన్ రూమ్లో చదువుతూ అతని తర్వాత బ్యాట్ పట్టుకునేవాడంట. Rahul Dravid, former coach, successful coach of India, wall captain wall, వాళ్ళ ధర్మపత్ని ఒక లేఖ రాస్తుంది, my husband the perfectionist అని. నా దగ్గర ఉంది ఆర్టికల్, అతను రిటైర్ అయినప్పుడు my husband the perfectionist, చాలా అద్భుతమైన ఒక లేఖ అది. తను దాని రహస్యం రాస్తుంది, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇతను ఆస్ట్రేలియాకి వెళ్ళొచ్చు, వెస్టిండీస్ వెళ్ళొచ్చు, సౌత్ ఆఫ్రికాకి వెళ్ళొచ్చు, న్యూజిలాండ్కి వెళ్ళొచ్చు, క్రికెట్ మ్యాచెస్ టైంలో ప్రతి హోటల్లో ఉన్నప్పుడు రెండు రూములు రిజర్వ్ చేసుకునేవాడంట. ఒకటి టీం ఇచ్చిన రూమ్, ఇంకోటి by himself used to pay and ask for another room in the hotel. దాని ముందు ఒక తలుపు ముందు ఒక ఇది వేసేవాడంట, లేబుల్, my room అని. My room, M Y capital room, small letters. ఏమిటి అర్థం? My room, నా రూమ్ ఇది, నా గది ఇది. ఇంకో రూమ్ ఉంది కదా, భార్య బిడ్డలు ఉన్నారు కదా అక్కడ, టీమ్ ప్లేయర్స్ ఉన్నారు కదా. No, this is my room. మళ్ళీ మళ్ళీ చెప్పామంట, this is my room అని. తర్వాత ఏమిటయ్యా my room అంటే meditation yoga room, M Y meditation yoga room. నాలుగు గంటల ఉదయం లేచి దాంట్లోకి వెళ్ళి యోగా ధ్యానంలో మునిగి ఆరు గంటలకు ఎప్పుడైతే సిగ్నల్ ఇస్తారో team is ready for net practice అని అప్పుడు బయటకు వచ్చేవాడు. ఆ గదిలో అతని పిల్లలకో తన భార్యకో ప్రవేశము లేదు. It is his room only for his personal concentration and discipline. ఈ మహాత్ములందరూ, పెద్దవాళ్ళందరూ ఈ ఈ విధంగా ట్రైనింగ్ తీసుకొని పైకి వచ్చారు, కాన్సన్ట్రేషన్ డెవలప్ చేసుకున్నారు, వాళ్ళు సక్సెస్ అవుతున్నారు.
అది మనం నేర్చుకుని పిల్లల్లో ఒలింపిక్స్లోనే కావచ్చు, బేసిక్ ఫస్ట్ నువ్వు నీ స్కూల్ లెవెల్ హైయెస్ట్ ఇది తీసుకురా, తర్వాత అదే పెద్దదవుతుంది. ఒలింపిక్స్లో మనం మళ్ళీ రీసైకిల్ ప్రాసెస్ ప్రారంభించవచ్చు.